శ్రోతలకు నమస్కారం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. ఈ రెండింటి మధ్యే మనిషి జీవితం అంటారు పెద్దలు. కానీ అవయవదానం ద్వారా మరణించిన తరువాత జీవించే అవకాశం లభిస్తుంది. మరణించిన మరికొందరిలో జీవించి ఉండటమే అవయవదానం గొప్పతనం. జీవించి ఉన్నవారు తమ అవయవాలు దానం చేయవచ్చు. అవయవదానం వాటి ప్రాముఖ్యత గురించి వివరించేందుకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాదినేని యామిని శర్మ గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సాదినేని యామిని శర్మ గారు.
నమస్కారం అండి.
మేడం, అసలు అవయవదానం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియచేయండి.
మనం ఇతరులకి సహాయ సహకారాలు అందించడము, మనకి ఉన్నంతలో ఇతరులకి కొంత ఇవ్వడం అనేది మనిషి యొక్క సహజ లక్షణం. అది ముఖ్యంగా భారతీయులకు ఎక్కువగా ఉంటుంది. అయితే మన మనస్సు పవిత్రం అయ్యే కొలది, అంటే కేవలం స్వార్థము, నేను మాత్రమే అనుకునే ఆ భావజాలం నుంచి పక్కనకు వచ్చి నేను నాతో పాటు నలుగురు లేదా నా వల్ల మంచి జరగాలని అనుకునే అటువంటి మనసు పవిత్రం అయ్యే కొలది ఈ సేవ చేయాలి, దానం చేయాలన్న స్వభావం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక మనకి పెద్దలు చెప్తున్నటువంటి మొదటి నుంచి తెలుసు, అన్ని దానాల కంటే ఉత్తమమైనది ఆధ్యాత్మిక జ్ఞాన దానం. ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి జ్ఞానదానం అనేది ఉత్తమోత్తమమైనటువంటి దానం అని చెప్పని మనకి పెద్దలు చెప్పారు. దాని తర్వాత విద్యాదానము, ఆ తర్వాత ప్రాణదానం. లేదా ఇప్పుడు ప్రాణదానం ఎలా చేస్తామో అవయవదానం కానీ, లేదా అత్యవసర పరిస్థితిలో ఉన్నటువంటి వారికి చికిత్సను అందించడం ద్వారా కానీ, ఇటువంటి ప్రాణదానం కిందకు మనకు వస్తాయి. తర్వాత మనకు అన్నదానం, అంటే ఇలా ఇది పెద్దలు కేటగిరీ చేశారు. ఇంకా ఇప్పుడు అవయవదానం గురించి, ఎందుకంటే ఒక మనిషి తను జీవించిన తర్వాత కూడా తను దానం చేసేటటువంటి అవయవాల ద్వారా మళ్ళీ ఇంకో పునర్జన్మనెత్తే అవసరంలో ఉన్నటువంటి ఎవరైతే రోగి ఉంటాడో లేదా స్వీకరించే వ్యక్తి ఉంటాడో అతనికి దానం చేయడం ద్వారా ఈ దాత ఇంకా కూడా మళ్ళీ పునర్జన్మనెత్తినట్టే. అంటే అతని జ్ఞాపకాలు కానీ ఆ శరీర భాగం అతనిలో ఉన్నంత కాలము స్వీకరించిన వ్యక్తికి ఇతను ఇంకా జీవితకాలం ఉన్నట్టుగానే అనుకుంటాం. ఇంకొకటి, ఆ తీసుకున్నటువంటి వ్యక్తికి పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. అతని పైన ఆధారపడినటువంటి కుటుంబాన్ని కూడా మనం సహాయం చేసినటువంటి వాళ్ళం అవుతాం. అందుకే అవయవదానం అనేది చాలా పెద్ద ఎత్తున చేయాలి అని కూడా ఇప్పుడు ప్రజల్లో అవగాహన జరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి చాలా విశేషమైనటువంటి కృషి కూడా చేస్తూ ఉన్నారు. ఈ అవయవదానానికి సంబంధించి దాత జీవించి రెండు రకాలుగా ఉంటాయండి. దాత జీవించి ఉన్నప్పుడే వాలంటీరీగా నేను మరణించిన తర్వాత నాకు ఒక కన్సెంట్ ఫామ్ ముందుగానే నేను చేస్తాను నా శరీరంలో అనుకుని ముందుగానే రాసి ఇవ్వడం ఒకటైతే, తను సరే మరణించిన ఇలాంటివి ఏమి రాయకుండా మరణించేసారు అనుకుందాము. ఆ తర్వాత కుటుంబ సభ్యులు కనుక ఒకవేళ నేను దానం చేయాలి ఈ శరీర భాగాలు అనుకున్నా కూడా చేయొచ్చు. అసలు దాత బతికే ఉండగానే తనకు కావాల్సిన వాళ్ళకు లేదా ఇష్టమైన వాళ్ళకు కొన్ని రకాల శరీర అవయవాలని తను అప్పుడు కూడా దానం చేయొచ్చు. అప్పటికి కూడా ఈ వ్యక్తి బతికే ఉంటాడు, ఆ వ్యక్తి కూడా బతికే ఉంటాడు.
అవును.
అటువంటి అవయవాలు కూడా ఉన్నాయి.
ఓకే. మేడం, అసలు ఒక మనిషిలో దానానికి పనికి వచ్చే అవయవాలు ఏంటి?
ఇప్పుడు సాధారణ మార్పిడిలలో అంటే ఎక్స్ట్రీమ్ కేసెస్లో కాకుండా సాధారణ మార్పిడిలో చూస్తే అవయవ దానానికి సంబంధించి చూస్తే కనుక మూత్రపిండాలు కానీ, లేదా గుండె, కాలేయము, క్లోమము, పేగులు, ఊపిరితిత్తులు, ఎముకలు, ఎముకల్లో ఉండే మజ్జ ఏదైతే ఉంటుందో ఆ మజ్జ, చర్మంతో సహా చర్మము, అలాగే కార్నియా, ఇటువంటివన్నీ కూడా మనిషి శరీరంలో అంటే దానం చేయడానికి అనుకూలించినటువంటి అవయవాలు. అదే మనిషి ఇందాక చెప్పినట్టు బతికుండగానే కూడా మూత్రపిండాలు లాంటివి మనము ఒకటి దానం చేయవచ్చు. అలా
ఓకే. మేడం, అసలు దాత మరణించిన తర్వాత ఆ ఇంట్లో వారు ఎంతసేపట్లో ఈ అవయవదానం గురించి వాళ్ళకి తెలియచేయాలంటారు?
ఇప్పుడు దీనికి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఒక పర్టికులర్ అంటే ఒక ఇందాక చెప్పినట్టు మనిషి జీవించి ఉన్నప్పుడే తను దానం చేయాలంటే కనుక ఒక ప్రాసెస్ ఉంది, గవర్నమెంట్స్ పెట్టినటువంటి ప్రాసెస్. ఒక వెబ్సైట్లోకి వెళ్ళాలి, రిజిస్టర్ చేసుకోవాలని చెప్తాను. ఒకవేళ అలాంటి సందర్భం కాకుండా ఆ మనిషి మరణించారు అనుకుందాం, ఒక్కొక్క బాడీ పార్ట్ ఇందాక మనం చెప్పుకున్న వాటిలో ఒక్కొక్క దానికి ఒక పరిమితే ఉంటుంది. ఇప్పుడు మూత్రపిండాలు లాంటివి 30 గంటలు పనిచేస్తాయి మనిషి మరణించిన తర్వాత, కానీ గుండె అలాంటివి పని చేయలేదు, 30 గంటలు ఉండలేదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఒక శరీరాన్ని మనం దానం చేయాలనుకున్నప్పుడు ఎంత తక్కువ సమయంలో వీలైతే, ఎందుకంటే కొన్ని గంటల పరిమితే ఉంటుంది కాబట్టి కొన్ని అవయవాలకి ఎంత ఎర్లీగా అంటే చేయగలిగితే గనక ఇమీడియట్గా కానీ ఒక అరగంట లోపు, గంట లోపు కనుక సమాచారం ఇవ్వగలిగితే ఆ శరీర భాగాలు పాడవకుండా.
అవును.
ఇప్పుడు చాలా ప్రాబ్లం ఏంటంటే దానం చేస్తున్నారు కానీ ఎంతసేపట్లో రిపోర్ట్ చేయాలి, దాన్ని ఎలాగ జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి అని తెలియకపోవడం వల్ల ఆ శరీర భాగాల్లో ఇన్ఫెక్షన్ వచ్చి పాడైపోవడము, అది అవతల వారికి దానంలాగా స్వీకరించడానికి ఉపయోగపడకుండా అయిపోయాయి. అది కూడా తెలుసుకొని అందుకే ఎంత వీలైనంత తొందరగా అయితే అంత తొందరగా మనము స్థానిక ఆసుపత్రులకి కానీ ఎన్జిఓ వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
మేడం, తన అవయవాలు పలానా వారికి ఇవ్వాలని కోరుకునే అవకాశం దాతకు ఉందంటారా?
అవునండి. అంటే నిర్ణయం తీసుకోవచ్చు, ఆ దాత బతికి ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఏమనంటే నేను పలానా ఒక మూత్రపిండం కానీ ఇటువంటిది నేను ఇవ్వాలి పలానా వాళ్ళకని ఆ దాత నిర్ణయం తీసుకోవచ్చు. దాన్ని ఏమంటారంటే డైరెక్టెడ్ డొనేషన్ అని అంటారు. ఆ స్వేచ్ఛ దాతకుంది.
మేడం, అలాగే అవయవ దాత రిజిస్టర్ అయినప్పటికీ వారి కుటుంబ సభ్యుల అనుమతి ఎంతవరకు అవసరమంటారు?
ఇప్పుడు అవయవ దాత బతికి ఉన్నప్పుడు కుటుంబ సభ్యులకు అవసరం లేదండి. ఎందుకంటే దాత తన యొక్క స్వేచ్ఛ అది. మనకి చట్టాలు కూడా అలానే చెప్తున్నాయి. అదే దాత కనుక మరణిస్తే అప్పుడు ఖచ్చితంగా కుటుంబ సభ్యులు వారు నిర్ణయం తీసుకోవచ్చు ఇవ్వాలా వద్దు అనే దానిపైన. కానీ దాత బతికున్నప్పుడు దాత చేయొచ్చు. ఆయన సొంతంగా ఇందాక మనం అనుకున్నాం కదంటే ఫస్ట్ ఇలా ఒక వెబ్సైట్ ఉంటుంది, అంటే organ retrieval banking organisation ORBO అనేసి అని అంటారు. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అందులో ఫామ్ ఉంటుంది, అదొక ఆర్గాన్ డొనేషన్ ఫామ్ ఒకటి ఉంటుంది. ఆ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని నింపి ఇద్దరు సాక్షి సంతకాలతోటి చేయించి అది మళ్ళీ ఈ ORBO ORBO వారికి ఈమెయిల్ ద్వారా చేయొచ్చు.
హ్మ్.
అలా ఈమెయిల్ అంటే ముందుగానే అసలు అంటే అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ముందుగానే ఇట్లాగా చేసి వాళ్ళకి ఈమెయిల్ చేసిన తర్వాత వాళ్ళ ఫామ్ని గోత్రూ అయిన తర్వాత చూసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆర్గాన్ డోనార్ కార్డ్ అనేది అంటే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆర్గాన్ డోనార్ కార్డ్ అనేది వస్తుంది ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ తోటి, అది పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాగ ఆర్గాన్ డోనర్ కార్డ్ వచ్చిన తర్వాత ఒక వ్యక్తి మరణించడు అనుకుందాము, అప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఈ ORBO వాళ్ళకి ఇమ్మీడియట్గా ఒక గంట లోపు లేదంటే కొన్ని గంటల లోపు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే గనక దానికంటే ఒక స్పెషలైజ్డ్ ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేషన్ టీమ్ అని ఉంటుంది.
హ్మ్.
ఆ టీము రావడము, ఆ మృతదేహాన్ని తీసుకొని వెళ్ళడము, లేదా అవయవాలు తీసుకొని వెళ్ళి మళ్ళీ కావాల్సిన అవయవాన్ని తీసుకొని ఏదైతే దాత ఇచ్చారో ఆ మిగిలిన శరీరాన్ని కూడా ఇవ్వాలి కదా మరి కుటుంబ సభ్యులకి, ఆ ఇచ్చేంత వరకు కూడా ఉచితంగా ఈ టీం చేస్తుంది అనమాట.
అవును.
అది ప్రభుత్వం అంటే వెబ్సైట్లో ఉన్నది. అదంతా కూడా ఉచితంగానే కుటుంబ సభ్యులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తారు. లేదు రెండో కేసు మనం ఇందాక అనుకున్నట్టుగా కుటుంబ సభ్యుల ఇవ్వాలి ఒక మనిషి మరణించిన తర్వాత అనుకుంటే కనుక డైరెక్ట్గా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రిలో అయినా, లేదంటే NGO ద్వారా అయినా, లేదా ఇందాక చెప్పినట్టుగా ORBO వాళ్ళకైనా కాల్ చేసి ఇలా ఉంది అని చెప్తే వాళ్ళైనా వచ్చి కోఆర్డినేట్ చేసుకొని తీసుకుంటారు.
హ్మ్. మేడం, పార్థివ శరీర దానం గురించి తెలియచేయండి.
మన శరీర భాగాలు మనం మరణించిన తర్వాత వేరే వారికి ఇవ్వడం అనేది ఇంతకుముందు వరకు మనం మాట్లాడుకున్నాం. అలా కాకుండా కొంతమంది ఏంటంటే తన మృతదేహాన్ని వైద్య విద్యకి మాత్రమే, వైద్య కళాశాలలో లేదా వైద్య విద్యకు ఉపయోగించే విధంగా ఇవ్వడం ఏదైతే ఉందో దాన్ని పార్థివ దేహ దానం అని చెప్పని అంటారు.
హ్మ్.
దాని ద్వారా ఏంటంటే రీసెర్చ్కి, మెడిసిన్ చదివేటటువంటి వారికి ఆ కళాశాలలో ఉపయోగపడే విధంగా కొంతమంది దాతలు ఆలోచన చేసి ఇస్తారు. ఆ ప్రక్రియను మనం పార్థివ దేహ దానం అనేసి అని అంటాం.
మేడం, అసలు సమాజంలో ఈ అవయవ దానంపై ఉన్న అపోహలు ఏంటి?
రకరకాలుగా అపోహలు ఉన్నాయనంటే ఒకటి కొన్ని విశ్వాసాల ద్వారా వస్తుంటాయి. లేదంటే కొంతమంది ఏంటంటే నాకు అనారోగ్యంగా ఉంది నేను ఇవ్వచ్చు ఇవ్వకూడదు, కొంతమంది నేను మద్యం తాగుతుంటాను మరి నేను ఇవ్వచ్చు ఇవ్వకూడదు, కొంతమందికి HIV లాంటి రకరకాల రోగాలు ఉంటాయి కనుక మళ్ళీ వారు ఇవ్వచ్చు ఇవ్వకూడదను, ఇంకొంతమందికి వారి వారి విశ్వాసాలను అనుసరించి పునర్జన్మ గురించి ఆలోచించే వాళ్ళైతే ఇప్పుడు నేను ఒక అవయవదానం చేస్తే వచ్చే జన్మలో నాకు అవయవం లేకుండానే పుడతానేమో అని ఒక రకాల భయాలు ఉంటాయి. ఇటువంటి వాటితోటి అంటే మొదటి నుంచి కూడా అంత పెద్దగా అవగాహన లేదు కాబట్టి ఇప్పుడు పెరిగిందండి.
అవును.
ఇప్పుడు చాలా పెరిగింది అవగాహన చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాన్స్టెంట్గా అటు స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఇటు ప్రభుత్వాలు కానీ యువతకి వారికి అవగాహన కల్పిస్తూ ఉండడము, కొంతమందికి సరే మనం చనిపోయిన తర్వాత కూడా ఇంకొకరికి ఉపయోగపడుతుంది మనకి అన్న ఆలోచన ఉన్నవారు, అంటే సమాజం పట్ల ఒక దృక్పథం ఉన్న వారందరికీ కూడా ఇప్పుడు దీనిపైన అవగాహన పెరుగుతుంది. మన వల్ల ఇంకా నలుగురికి ఏదైనా చేయొచ్చు అనేది ఆలోచనలో ఒకానొక రీసెర్చ్ చెప్తుంది 50 మందికి డొనేషన్ చేయొచ్చట ఒక మనిషి శరీర భాగాన్ని.
హ్మ్. సో, దానివల్ల 50 మందికి అది ఉపయోగపడే అవకాశం.
అంటే ఒక మనిషి శరీరం వల్ల జీవితాన్ని అందించే రకంగా ఉంటుంది అని కూడా ఉంది.
ఆ!
దాంట్లో ముఖ్యంగా 8 మందికి అయితే ఖచ్చితంగా ఒక శరీరం నుంచి తీసి చేయొచ్చు.
కాకపోతే దీనికంతా కూడా సర్టెన్ రూల్స్. ఎందుకంటే ఇప్పుడు అవయదానం అనేటప్పటికీ ఎంత మంచి చూస్తున్నాము, ఎంత సేవ దాన గుణం చూస్తున్నామో, అవతల పక్క అంత ముఠాలు కూడా తయారయ్యాయి. మనిషి బాడీ పార్ట్స్‌ని అక్రమంగా సంపాదించి లేదంటే వాటిని అమ్ముకోవడం అనేది లక్షల కోట్ల బిజినెస్. ఇది అంతర్జాతీయ ముఠా. దీన్ని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పని ప్రభుత్వాలు రూల్స్ పెట్టాయి. అండ్ ఇంకొక పక్క అవేర్‌నెస్ కూడా క్రియేట్ చేస్తూ ఉన్నాయి.
మేడం, అలాగే రక్తదానం గురించి తెలియచేయండి.
యువత ఎవరైతే ఉంటారో లేదా ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు ఖచ్చితంగా రక్తదానం చేస్తే వారి ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది. ఒకటి రక్తదానం వల్ల ఏం జరుగుతుందంటే అవతల ప్రాణాపాయంలో ఉన్నటువంటి మనిషి బతుకుతాడు. అది అందరికి తెలిసిందే. ఎట్ the same time రక్తదానం చేసినటువంటి వ్యక్తి కూడా వాళ్ళల్లో కూడా ఇమ్యూనిటీ అంటే ఇప్పుడు మనం ప్లేట్లెట్లు లాగా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు రక్తదానానికి సంబంధించి కూడా ఒకటే చాలా మంది ఏంటంటే రక్తం ఓన్లీ మేము రక్తం ఇచ్చేసాం కదా అని చెప్పని అనుకుంటారు. దానిలో కూడా మళ్ళీ మనకి రకాలు ఉన్నాయి. అంటే వివిధ రకాలుగా ఎలా వస్తాయనంటే ప్లేట్లెట్లు ఇస్తారు కొంతమంది, లేదా సంపూర్ణ రక్తదానం ఓన్లీ బ్లడ్ ఇస్తారు. ఇది కాకపోతే బ్లడ్లో ఉన్నటువంటి ప్లాస్మా ఉంటుంది కదా, దాన్ని ఇలా విరాళం లాగా ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇంకోటి రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, ఎర్ర రక్త కణాలు దానం చేస్తారు. ఇలాగ ఎవరికైతే ఇప్పుడు ఏదైతే కావాలో అటువంటివి ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఇచ్చిన వ్యక్తికి ఏంటంటే కొలెస్ట్రాల్ స్థాయిలలో కాస్త మంచి బ్యాలెన్సింగ్ అనేది పెరుగుతుంది. రక్తం ఇచ్చిన వ్యక్తికి వారి కొలెస్ట్రాల్లో కానీ లేదంటే మెరుగైనటువంటి భావోద్వేగ అంటే వారి ఎమోషనల్ కానీ లేదంటే వారికి ఉన్నటువంటి సైకలాజికల్ ఇది ఉంటే అది కూడా పోతుందన్నమాట. అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. అండ్ ఇంకోటి ఏ బ్లడ్ వాళ్ళైనా ఇవ్వచ్చు, మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. రెండోది అవతల వ్యక్తి యొక్క ప్రాణం కూడా నిలబడుతుంది అనేది దానికి మనం రక్తదానం చేస్తూ ఉంటాం.
మేడం, అసలు ఒక మనిషి బ్రెయిన్ డెడ్ అయ్యింది అనేది మనం ఎలా నిర్ధారిస్తారంటారు?
మనకి ఇప్పుడు అంటే డాక్టర్లు కల్పిస్తున్న అవగాహన ప్రకారం ఏంటంటే బ్రెయిన్ డెత్ ఏదైతే ఉంటుందంటే దాన్ని మనము బ్రెయిన్ స్టెమ్ డెడ్ అని కూడా అని అంటారు కదా, మెదడు మరణం తెలుగులో అనుకోవాలంటే. అది 3 స్టేజెస్లో లేదంటే 3 పరిస్థితులలో డిక్లేర్ చేస్తారు అనేది కూడా మనకి డాక్టర్ల అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఒకటి నిరంతరంగా కోమాలో ఉండడం, మన కోమా తెలుసు, అలానే బ్రెయిన్ డెడ్, రెండు వేరు వేరు సందర్భాలు కాబట్టి నిరంతరంగా కోమాలో ఉన్నటువంటి పరిస్థితి, లేదంటే దాంతో పాటు మెదడులో అసలు ప్రతిచర్యలు అనేది లేకపోవడం, ఆ నర్వస్ సిస్టమ్ అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి సిస్టమ్ నుంచి ఎటువంటి కదలికలు ప్రతిచర్యలు అనేది లేకపోవడము. మూడోది స్వతంత్రంగా తనంతట తాను ఎవరైనా రోగి మనిషి శ్వాస తీసుకోకుండా ఉండే పరిస్థితి ఏదైతే ఉంటుందో, ఈ 3 పరిస్థితులు ఉన్నప్పుడు బ్రెయిన్ స్టెమ్ డెడ్ లాగా సాధారణంగా డాక్టర్లు అంటే ఇవి వీటితో పాటు ఇంకా మరి ప్రత్యేకమైనటువంటి ఉండుండొచ్చు, దాన్ని అలాగే డిక్లేర్ చేస్తారు బ్రెయిన్ డెడ్ అయితే కనుక. ఈవెన్ బ్రెయిన్ డెడ్ అయినటువంటి వారి శరీరం నుంచి కూడా 8 మందికి అవయవదానం చేయొచ్చట.
అటువంటి వ్యక్తి కూడా, బ్రెయిన్ డెడ్ అయినటువంటి వ్యక్తి కూడా 8 మందికి అవయవదానం చేయవచ్చట.
హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు గుండె అనుకోండి, గుండె తీసిన తర్వాత 4 గంటల లోపే అమర్చాలి వేరే వ్యక్తి.
హ్మ్.
అలానే మనకి మూత్రపిండాలు అయితే 30 గంటల వరకు సమయం ఉంటుంది అనేది. పాంక్రియాస్ అనుకుంటే 12 గంటల లోపు. ఇలాగ ప్రతి శరీర భాగానికి అది తీసిన అంటే కొన్ని గంటల లోపల చేయడం అనేది జరుగుతుంది. చర్మాన్ని ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి వ్యక్తికి ఒక రోగ నిరోధక వ్యవస్థ ఉంటుంది కదా, అది ఏం చేస్తుందంటే ఇమీడియట్గా కొత్తగా ఇట్లాంటిది ఏదైనా ఈవెన్ రక్తం ఎక్కించుకున్న అంటే కొన్ని సందర్భాలు రక్తమైనా లేదంటే ఇటువంటి చర్మాలు లేదంటే ఏ అవయవమైనా సరే మార్పిడి చేస్తున్నప్పుడు అది ఎదురుదాడి చేస్తుంది ఆ ఇంటర్నల్ రోగ నిరోధక వ్యవస్థ.
అవును. హ్మ్.
అటువంటప్పుడు చాలా రేర్ కేసెస్లో ఈ అవయవదానం తీసుకున్నటువంటి వ్యక్తి డాక్టర్ల యొక్క పర్యవేక్షణలో వాళ్ళు ఇచ్చేటటువంటి మందులు శాశ్వతంగా కూడా తీసుకొని వచ్చే పరిస్థితులు కొన్ని ఉంటాయి. అన్నీ లేకపోయినా కొన్ని వారి వారి శరీర తత్వాన్ని బట్టి కూడా ఉంటాయి మనకి.
హ్మ్.
ఇప్పుడు అదే కార్నియా లాంటివి చూడండి, కంటిలో సమస్య ఉన్నా సరే నేను ఇవ్వొచ్చా ఇవ్వకూడదని, కంటిలో సమస్య ఉన్నా కొంత అనారోగ్యం ఉన్నా ఇవ్వొచ్చట, అది దానం చేయవచ్చట.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే కార్నియాస్ ప్రాబ్లం వల్ల అంధులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే కార్నియాని పెడితే వారికి చూపు వచ్చే ప్రయోజనం ఉంటుంది.
ఓకే.
అంతేగాని పుట్టుకతోటి ఇప్పుడు రెటీనా లేదంటే ఆప్టికల్ నరాలకు సంబంధించినటువంటి ఇబ్బంది పడేటటువంటి రోగులు ఎవరైతే ఉంటారో వారికి కార్నియాని పెట్టడం ద్వారా వారు ఆ ప్రయోజనాన్ని పొందలేరు అని చెప్పని డాక్టర్లు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ నరేంద్ర మోదీ గారు మన్ కీ బాత్ లో చెప్పడం కూడా జరిగింది. ఏది one nation one ration, one nation one pension లాగా ఈ అవయవదానానికి సంబంధించి ఇందాక నేను చెప్పినట్టుగా చాలా ఇదివరకు కఠినమైనటువంటి ఉండేవి.
హ్మ్.
ఇప్పటికీ కూడా నిబంధనలు ఉన్నాయి, ప్రతి దేశానికి ఉంటాయి, అంతర్జాతీయంగా కూడా ఉంటాయి. మన భారతదేశానికి సంబంధించిందంటే వయసుకు సంబంధించి ఇదివరకు ఉన్నటువంటి చట్టాన్ని దాన్ని సవరించి ఆ రూల్ని తీసేసి వన్ నేషన్ వన్ పాలసీ ద్వారా మరింత సంస్కరణలు తీసుకొచ్చారు అవయవదానానికి సంబంధించి. అలానే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు కూడా అందరు అధికారులకి వారితోటి ఆదేశాలు ఇస్తూ ఈ క్షేత్రస్థాయిలో గ్రామ స్థాయి వరకు కూడా ప్రతి ప్రజల్లోనూ ఈ అవయవదానం పట్ల వారు అవగాహన కల్పించే విధంగా కేంద్ర ఆరోగ్య శాఖ అలానే నరేంద్ర మోదీ గారు చాలా ఎక్కువగా కృషి చేస్తూ ఉన్నారు. ఇది సమాజానికి సంబంధించిన అంశం కూడా కాబట్టి ఇప్పటికీ 20 లక్షల మంది ఎదురు చూస్తున్నారట అవయవదానాల గురించి, అవయవాలు కావాలి అనేది మన దేశంలో.
ఓకే. మనం గూడా లోకల్‌లో చూస్తూ ఉంటాం కదా మేడం. ఏదైనా అవయవ దానానికి ఆర్గాన్ డొనేషన్ గురించి హాస్పిటల్స్ వాళ్ళు చాలా హడావిడి పడుతూ ఇక్కడి నుంచి ఫ్లైట్‌లో పంపించటం, అలాగే మధ్యలో దారిలో వెహికల్స్ నుంచి సౌండ్ చేసుకుంటూ అందరూ తొందరగా మూవ్ అవ్వండి పక్కకి, చాలా హడావిడిగా వెళ్ళాలి అన్నట్టు మన హ్మ్.
దాని గ్రీన్ కారిడార్ అనేది ఒకటి ఉంది. ఆ గ్రీన్ కారిడార్ అనేది ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఇట్లా ఒక పాయింట్ ఏ నుంచి పాయింట్ బి వరకు గనక ఒక అవయవం తీసుకొని వెళ్ళాలి ఇదని అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక సపరేట్ ఒక రూట్ ఐడెంటిఫై చేసి అక్కడంటే సిగ్నల్స్ అన్ని కూడా గ్రీన్ ఉండేలాగా, అందుకే దాన్ని గ్రీన్ కారిడార్ అని వచ్చిందనమాట.
హ్మ్.
So Traffic department ఏం చేస్తుందంటే ట్రాఫిక్ జామే లేకుండా స్ట్రైట్ గా ఏదైతే గనక ఒక వెహికల్ ఇక్కడ స్టార్ట్ అయిందంటే దాని మధ్యలో ఎటువంటి అవాంతరాలు లేకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోయేటటువంటి వ్యవస్థ కూడా ఉంది.
okay. హ్మ్. హుహు.
దానికి గ్రీన్ కారిడార్ అని అంటాం. అట్లాగా మనిషికి పునర్జన్మనివ్వడం అనేది అత్యంత అసలు అది చేయగలిగినటువంటి గొప్ప కార్యం అది.
హ్మ్.
ఎంత చేసినా కూడా మనిషి ఆయుష్ మన చేతిలో ఉండదు.
అవును.
కాబట్టి నాకు తెలిసి అంటే ఇప్పుడు రకరకాల దానాలు చేస్తుంటాం, రకరకాల సేవలు చేస్తుంటాము. ఇటువంటి దానిపైన కూడా ప్రజలు మరింత అవగాహన పెంచుకుంటాం మంచిది.
హ్మ్. యామిని గారు, చివరగా అవయవదానంపై ఈ విద్యార్థులు, యువతలో మరింత అవగాహన పెరగాలంటే ఎటువంటి చర్యలు చేపట్టాలంటారు?
సహజంగా యువత ఏంటంటే అన్ని ఎటువంటి దానికైనా ముందు దూకుతూ ఉంటారు. అటువంటి వయసు వారిది.
అవును.
ఇప్పుడు సినిమాకి సంబంధించి కానివ్వండి, లేదంటే క్రికెట్ లాంటివి కానివ్వండి, మంచైనా చెడైనా ఏదైనా సరే యువత ఎక్కువగా డెసిషన్ తీసుకోగలుగుతారు. అగ్రెసివ్‌గా డెసిషన్ తీసుకోగలుగుతారు. వారు అనుకున్నారనంటే ఎంతో అభివృద్ధిని కూడా సాధించగలుగుతారు. అటువంటి యువత ఇటువంటి ఆర్గాన్ డొనేషన్‌కి సంబంధించి వారు తెలుసుకునే విధంగా ప్రతి కళాశాలలోనూ కూడా అంటే విద్యార్థి దశ నుంచి, ఇంకా చెప్పాలంటే పాఠశాల విద్యార్థుల దగ్గర నుంచి కూడా ఇటువంటి అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ కొన్ని కొన్ని ఇప్పుడు జరుగుతున్న మరింత ఎక్కువగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. యువత భుజాల పైన ఇది గనక తాము తాము అని అనుకుంటే గనక ఖచ్చితంగా మంచి అవేర్‌నెస్ అనేది క్రియేట్ అవుతుంది.
అవయవదానం వాటి ప్రాముఖ్యత గురించి ఎన్నో విషయాలు ఈరోజు మీరు మా స్టూడియోకు విచ్చేసి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు సాధినేని యామిని శర్మ గారు.
ధన్యవాదాలండి.